ఏమండి, శిరం అనే ఒక పదార్థము ఏమండి ఆ పావురంలో ఉంది కదా, ఆ పావురములో ఆ ముక్కుతో ఆ పదార్థముతో ప్రియులారా గమనించండి, తన శరీరాన్ని శుద్ధి చేసుకుంటుంది. అలాంటి శుద్ధి చేసుకునే శక్తి మన దగ్గర లేదు. అయితే అది గమనించిన దేవాది దేవుడు, అతి పరిశుద్ధమైన దేవుడు, పవిత్రమైన దేవుడు, ఏమండి దేవదూతలతో అనేకమైన వారితో కొనియాడబడుతూ ఏమండి పరిశుద్ధుడు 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 అని కొనియాడబడిన దేవుడు మానవుడుగా ఈ లోకానికి వచ్చి మన పాపముల కొరకు కొరడా దెబ్బలు తిని ముళ్ళ కిరీటం ధరించి కాళ్ళ చేతుల మేకులు కొట్టించుకొని రక్తము కారిచి ఆ రక్తముతో ఏం చేస్తున్నాడు చెప్పండి? ఇప్పుడు మనందరినీ పవిత్రపరుస్తున్నాడు. ఏమండి, ఇప్పుడు మనం ఏమయ్యామంటే క్రీస్తు యేసు ద్వారా మనం ఏమయ్యాం చెప్పండి? పరిశుద్ధులమయ్యాం. దేవునికి స్తోత్రం. మనకు మనము తెచ్చుకున్న పరిశుద్ధత కాదు ఇది. మనకు మనము నీతిమంతులు కాలేదు, మనకి మనము పరిశుద్ధులు కాలేదు. మనలను చేసింది పరిశుద్ధుడు ఎవరు చెప్పండి? పరిశుద్ధమైన యేసయ్య. ప్రియమైన దేవుని వార్లరా, మరొక మంచి మాట, మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 22వ వచనం.
ఆదామునందు అందరూ ఎలాగు మృతి పొందుచున్నారో
ఆదామునందు అందరు ఎలాగో మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతుకుతున్నారు.
అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు.
దేవునికి స్తోత్రం. ఆదాము ద్వారా అందరికీ మృతి వచ్చింది. ఆదాము ద్వారా అందరికీ పాపము సంప్రాప్తమైంది. ఆదాము ద్వారా అందరికీ మరణం వచ్చింది. యేసయ్య ద్వారా నిత్య జీవం వచ్చింది. ప్రియమైన దేవుని వార్లరా, యేసయ్య ద్వారా మనకు పరిశుద్ధత వచ్చింది. యేసయ్య ద్వారా మనం పవిత్రులయ్యాం. ఆయన రక్తం ద్వారా మన నీతిమంతులయ్యాం అని వాక్యం సెలవిస్తుంది.